Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నవమాసాలు మోసి కని పెంచిన తల్లిని మరిచారు. పెంచి పెద్ద చేసే వరకు కంటికి రెప్పలా కాపాడుకున్న తండ్రిని వదిలేశారు. రేయనక పగలనక కాయా కష్టం చేసి ఏ లోటు లేకుండా పెంచిన తల్లిదండ్రులను ఏకాకిని చేశారు. ఉన్న ఆస్తంతా సమానంగా పంచేసుకుని అమ్మానాన్నలను అందరూ ఉన్న అనాథలను చేశారు. ఆఖరికి అన్నం కూడా పెట్టకుండా అవమానించారు. కొడుకులు వదిలేయటంతో రోడ్డున పడ్డ ఆ తల్లిదండ్రులు కలెక్టర్ కాళ్ల మీద పడి తమ ఘోష చెప్పుకుందామంటే అక్కడ అవకాశం లేకుండా పోయింది. దీంతో చేసేదేమీ లేక కన్నీరు పెట్టుకుంటూ చెట్ల నీడ కింద సేదతీరుతున్నారు. ఆ అమ్మా నాన్నలు ఎవరా కనికరం లేని కొడుకులు. ఎక్కడ జరిగిందా దయనీయ ఘటన ఇప్పుడు చూద్దాం. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామానికి చెందిన రేగుల నర్సయ్య, లక్ష్మి అనే వృద్ధ దంపతులు కరీంనగర్ కలెక్టరేట్కు వచ్చారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ను కలవాలనుకున్నారు. కానీ భూభారతి కార్యక్రమం వల్ల ప్రజావాణి ముందే రద్దు చేశారు అధికారులు. ఆ విషయం తెలియని ఆ అమాయకపు అమ్మానాన్నలు కలెక్టరేటు ప్రాంగణంలోనే చెట్ల నీడ మధ్య కన్నీరు కార్చుతూ సేదతీరారు. అటుగా వెళ్లిన వాళ్ళు ఏంటా విషయమని ఆరా తీస్తే కష్టంగా కన్న కొడుకుల దాష్టికాన్ని చెప్పుకొచ్చారు. 6 కాలాల పాటు కాయా కష్టం చేసి సంపాదించిన ఆస్తినంతా సమానంగా పంచేసుకున్న తమ కొడుకులు వృద్ధాప్యం కారణంగా తమ బాగోగులు చూసేందుకు ఇష్టపడటం లేదని, ఒకరిపై ఒకరు నెట్టుకుంటూ తమని రోడ్డుపాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తల్లికి ఆపరేషన్ అయితే కూడా ఒక్క కొడుకు రాలేదని, కనీసం బుక్కెడు బువ్వ కూడా పెట్టేందుకు ముఖం చాటేస్తున్నారని బోరుమంటున్నారు ఆ తల్లిదండ్రులు. ఆస్తినంతా తీసుకుని తమను అనాథలను చేశారని కనీసం కలెక్టర్కైనా తమ గోడు వినిపిద్దామని వచ్చామంటున్నారు. అధికారులెవరైనా పట్టించుకుని తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. తల్లిదండ్రులను రోడ్డుపాలు చేసిన ఆ కొడుకుల గురించి స్థానికులు ఆరా తీస్తున్నారు. చూద్దాం ఈ తల్లిదండ్రుల గోడు అధికారులు పట్టించుకుంటారో లేదో.
కష్టపడి సంపాదించిన బాంచను నేను బాధ ఏందో నాకు కట్టము. నేను ఎన్ని రోజులున్నా సంపాదించిన రైలు గేటు పని చేసుకొని, కెనాల్ పని చేసుకొని, కైలాపడ్డ కాంచెల్లి కట్టం చేసి సంపాదించుకొని కొనుక్కున్నా. పాలేరుండి కైకిలు చేసి కూలి చేసి కొనుక్కున్న బాపతి భూమి కొన్నప్పుడే నేను తెలివితక్కువండి పట్ట చేసిన, ఎకరం ఎకరం పట్ట చేసిన తతిమ్మ భూమి నాకున్నది. దున్నుకొని ఇత్తలేరు, బత్తం ఇత్తలేరు. 10 ఏళ్ళే నన్ను గోసపుచ్చుకొని నా ఆయాసం తల్లికి ఆపరేషన్ అయినా రాలేదు. 5 రోజులు ఏసీ రూములు ఉన్నా కానీ కొడుకు రాలే, కోడలు రాలే, అయ్యా కొడుకు రాలే, కోడలు రాలే, ఎవ్వరు రాలే.
ఇక వచ్చినాక మళ్ళీ కొట్టుడు తిట్టుడు, ఎవ్వరు మా చుట్టాలు చెప్పినా ఏ కులపోళ్ళు చెప్పినా టౌన్కు పోతే టౌన్ చూతం కలగంటలేరు. పోలీస్ టౌన్లో 10 పేపర్లు ఇచ్చినాము, ఎవ్వరు ఇచ్చినా కానీ ఎవ్వరు ఏం గైకొంటలేరు. లంచాలు పెట్టుడు, మళ్ళీ అచ్చుడు, అన్నీ గొడవలు అవుతాయి బాంచను. ఇగో గిది బాధలు అయ్యా, నీ దండం పెడతా బాంచను. ఇగో గింత మా బతుకు.
ఏం పేరు?
రేగుల నర్సయ్య నా పేరు.
మీ అమ్మ పేరు?
రేగుల లక్ష్మి.
ఇద్దరా కొడుకులు?
ఇద్దరు కొడుకులు, బిడ్డలు ఒక్క బిడ్డ ఉన్నది.
బిడ్డలు లేరు.